Hi guys, welcome back to my channel Dimple vlogs. ఈరోజు వచ్చేసి నా ఫేవరెట్ అండి, నాకు చాలా ఇష్టమైన పప్పుచారు చూపిస్తాను. అందరూ చేసేది కాకుండా కొంచెం నేను డిఫరెంట్గా చేసుకున్నాను. ఎప్పుడు చేసుకుంటే పర్ఫెక్ట్గా చేస్తానండి, అంత బాగా కుదిరిద్ది నేను చేసే పప్పుచారు మాత్రం. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. టూ గ్లాసెస్ పప్పు తీసుకొని వాష్ చేసేసుకున్నాను. దానిలో రెండు టమాటాలు అలాగే రెండు మిర్చి కట్ చేసి వేసుకున్నాను. దానిలో కొంచెం పసుపు, ఉప్పు అలాంటివి ఏం వేయట్లేదండి, ఓన్లీ పసుపు ఆయిల్ వేసుకొని విజిల్స్ పెట్టుకోవాలి. ఒక సిక్స్ విజిల్స్ వరకు పెట్టుకుంటాను నేను, అప్పుడు బాగా పేస్ట్ అయిపోద్ది కదా. సో ఇక్కడ నేను కుక్కర్లోనే ప్రిపేర్ చేస్తున్నాను, చూసేయండి. ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేదాకా పెట్టేసుకోవాలి. చూడండి, ఫైవ్ విజిల్స్ పెట్టేసానండి. తర్వాత కొంచెం ఒక వన్ అవర్ అలాగే వదిలేసి తర్వాత ఓపెన్ చేసి చూశాను. చూడండి, పప్పు అనేది మాత్రం బాగా ఉడికిపోయింది. వాటర్ కూడా కొంచెం అలానే ఉంది కదా, వాటర్ ఎక్కువగానే పోసుకుంటాను నేను. బాగా పప్పు అనేది మాత్రం బాగా మెత్తగా ఉడికిపోయింది. చూడండి మీరే చూడండి ఎంత బాగా మెత్తగా అయిపోయిందో. మనం అసలు పప్పు గుత్తితో ఎనపాల్సిన అవసరం కూడా లేదు, కానీ టమాటా ఉంది కాబట్టి కొంచెం ఎనుపుకోవాలి వాటర్లో. చూడండి, వాటర్ కూడా మనం సపరేట్ చేయవసరం, దానిలోనే ఎనిపేసుకోవాలి. టమాటాను మిర్చి బాగా మెత్తగా అయిపోద్దండి. దీనిలో ఇప్పుడు నేను వేసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకుంటాను. చూడండి ఎలా ఉందో, బాగా మెత్తగా అయిపోయిందండి. ఇప్పుడు దీనిలో ఉప్పు వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. అలాగే దీనిలో వచ్చేసి కారం కూడా యాడ్ చేసుకోవాలండి. కారం నేను చిన్న స్పూన్తో స్పూన్ కాబట్టి టూ స్పూన్స్ వేసుకున్నాను. నేను వన్ స్పూన్ వేసుకుని సరిపోద్ది. నేను వచ్చేసి టూ స్పూన్స్ వేసుకున్నాను చిన్నది. ఇదంతా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. మిర్చి వేసుకున్నా కాబట్టి మనకి కారం అనేది సరిపోద్ది, అంత స్పైసీగా అవసరం లేదు పప్పుచారులో. ఇప్పుడు చింతపండు అనేది బాగా నానబెట్టుకున్నానండి. వన్ అవర్ నానబెట్టుకోవాలి చింతపండు, మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే. దీన్ని మనం చూసుకొని చెక్ చేసుకొని వేసుకోవాలి. పులుపు ఎక్కువైనా బాగోదు, మీడియంలో ఉండాలి. ఈ వాటర్ అంతా నేను చింతపండు సపరేట్ చేసి ఆ వాటర్ అంతా దీనిలో యాడ్ చేసుకుంటున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నానండి చింతపండు. అది నానబెట్టేసుకొని వన్ అవర్ ఆ వాటర్ దీనిలో వేసేసుకోవాలి. చింతపండు వేయకూడదు అసలు, సపరేట్ చేసుకోవాలి చింతపండు. ఇదంతా ఒకసారి కలిపేసుకొని బాగా మరగనివ్వాలి. ఎంత బాగా మరిగితే అంత టేస్టీగా ఉంటుంది ఈ పప్పుచారు. నేను ఎప్పుడు చేసినా ఇలానే చేస్తానండి, పర్ఫెక్ట్ కుదిరిద్ది. నాకైతే చాలా ఇష్టం, ఇంట్లో వాళ్ళకు కూడా చాలా ఇష్టం. దీని కాంబినేషన్ నేను పొటాటో ఫ్రై కూడా చేసుకున్నాను, అది కూడా చూపిస్తాను. ఇప్పుడు బాగా మరిగిపోయింది కదా, ఇప్పుడు నేను తాలింపు వేసేసుకుంటున్నాను. ఆయిల్ ఒక టూ స్పూన్స్ వేసేసుకోవాలండి.
స్టీల్ గిన్నె కదా, బాగా అది బాగా పొగలాగా వచ్చేసేసింది. పక్కన మా ధ్రువాంశ గారు కూడా డిస్టర్బ్ చేసేస్తున్నాడు నన్ను. మీకు చూపించాలి ఒక రోజు వాడు నన్ను ఎంత డిస్టర్బ్ చేస్తాడు వీడియోస్ చేసేటప్పుడు. తాలింపు వేసేసుకొని దానిలో ఈ ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు వేస్తే చాలా బాగుంటుందండి తాలింపులు. అలాగే వెల్లుల్లిపాయ కూడా దంచుకొని వేసుకోవాలి. తాలింపులో ఉల్లిపాయ అనేది వేసుకుంటే పప్పుకైనా పప్పుచారుకైనా ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అసలు ఆ పప్పుచారు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. రెండు బాగా ఫ్రై అవ్వాలి. దీనిలో నేను కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. అసలు మస్ట్ వేసుకోవాల్సింది కరివేపాకు అండి. అసలు పప్పుచారులో కన్ఫామ్గా కరివేపాకు ఉంటేనే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. అసలు కరివేపాకు లేకపోతే నాకు అది పప్పుచారు తినబుద్దే కాదు. అందుకనే నేను కన్ఫామ్గా కరి కరివేపాకు ఉన్నప్పుడే చేసుకుంటాను. ఇదంతా బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఈ పప్పుచారు అనేది దీనిలో వేసేసుకోవటమే. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉందండి. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి నేను పొటాటో ఫ్రై కూడా చేసుకున్నాను కదండి, అది కూడా చూపిస్తున్నాను చూసేయండి. నా స్టైల్లో నేను చేసుకుంటాను ఎప్పుడు ఎప్పుడు నేను ఇలాగే చేసుకుంటాను పొటాటో ఫ్రై మాత్రం. ఆయిల్ వేసేసుకున్నాను కడాయిలో. ఈ ఇవి వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ సాల్ట్ వాటర్లో నానబెట్టానండి. కట్ చేసేసుకొని బాగా నీట్గా హాఫ్ అన్ అవర్ నానబెట్టేసాను వాటర్లో. ఇప్పుడు ఈ తాలింపుకి తాలింపు గింజలు యాడ్ చేసుకోవాలి కళాయిలో వచ్చేసి. అలాగే దానిలో పసుపు కూడా యాడ్ చేసేసుకొని ఈ ముక్కలు అనేవి దానిలో యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ అనేది లేకుండా వేసుకుంటూ ఉండాలి. అందరు మీరు కూడా ఇలానే చేస్తారా నాకు కామెంట్ చేయండి. నేనైతే ఎప్పుడు చేసినా బంగాళదుంప కర్రీ ఇలానే చేస్తాను. ఫ్రై ఫ్రై రసంలో కానీ పప్పుచారులో కానీ కన్ఫామ్గా ఇలా చేసుకుంటాను నేను. మీలో ఎంతమందికి నా వీడియోస్ నచ్చాయో ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు subscribe చేసుకోండి. చూడండి, అసలు కదిలించకూడదు, ఒక టూ మినిట్స్ వరకు అలానే ఉంచేయాలి. మనం గరిటె పెట్టేస్తే మాత్రం ముక్క అనేది విరిగిపోద్ది. సో అసలు కదిలించుకోకుండా ఒక త్రీ మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక ఫోర్ మినిట్స్ తర్వాత నేను ఇలా చూడండి ఇలా కదిలిస్తూ ఉన్నాను. ఇప్పుడిప్పుడే అవి ఫ్రై అవుతున్నాయి, అంటే క్రిస్పీగా వస్తాయండి, కదిలించకూడదు. సో ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేసిన తర్వాత ఇలా మధ్య మధ్యలో ఇలా కదిలిస్తూ ఉన్నాను నేను. ఇంకొక ఫైవ్ మినిట్స్ బాగా అవి ఆయిల్లో ఫ్రై అవ్వాలి. నేనైతే ఈ కర్రీ చేసేటప్పుడు టూ టైమ్సే కదిలిస్తానండి బంగాళదుంప. చూడండి ఇక్కడ కలర్ కూడా చేంజ్ అయింది, ఫ్రై అవుతూ ఉంది కదా, బాగానే ఫ్రై అయిపోయాయి ఇప్పుడు పొటాటోస్.
ఇంకొక టూ మినిట్స్ బాగా ఫ్రై అవ్వాలి. మనకి కలర్ అర్థమైపోద్దండి ఫ్రై అయితే. చూడండి కలర్ కూడా చాలా చేంజ్ అయిపోయింది కదా, గోల్డెన్ కలర్లోకి వచ్చాయి. దీనిలో పైన నేను సాల్ట్ చల్లేస్తున్నాను, అలాగే కారం కూడా చల్లేస్తున్నాను. చూడండి హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ సరిపోద్దండి పొటాటో ఫ్రైకి. మీరు కూడా ఇలానే చేసి చూడండి ఒకసారి. ప్లీజ్ నచ్చితే మీరు నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ subscribe చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలకి మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం ఈ పొటాటో ఫ్రై అంటే. కొంతమంది మేము చేస్తే మెత్తగా అయిపోయింది, నువ్వు ఎలా చేస్తావని అడుగుతారు. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ subscribe చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.